తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పిచ్చిరెడ్డి తోపులో వెలిసి ఉన్న శ్రీ విజయ గణపతి ఆలయంలో సూళ్లూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళవారం విడుదల కానున్న సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను కైవసం చేసుకుని మరోమారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టనున్నారు. మంచి చేసిన జగనన్నకు ప్రజలంతా అండగా నిలిచారన్నారు. అనంతరం తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో జరగనున్న ఎన్నికల కౌంటింగ్కు బయలుదేరి వెళ్లారు. ఆయన వెంట మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక, ఎంపీపీ ధనలక్ష్మి, నాయకులు కటకం జయరామయ్య, బైనా మల్లికార్జునరెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, తమ్మిరెడ్డి మోహన్ రెడ్డి, రాజారెడ్డి, పేట చంద్రారెడ్డి, పాదార్తి హరినాథ్ రెడ్డి, రత్నశ్రీ, రహంతుల్లా, పేర్నాటి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి ఒకరు కండవద్దు, తలపాగ చుట్టండి, తలపాగ చుట్టండి.
నక్షత్రం భవతి రోచనో రోచమాన శోభనోసు శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శత సంవత్సర దీర్ఘమాయ అస్య యజమాని ధర్మ దీర్ఘ సుమంగళీ భవ. అస్య యజమానస్య అఖండ విజయ ప్రాప్తిరస్తు, విజయ గణపతి కళా సిద్ధిరస్తు, అత్యంత అనుకూలతా ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. అగ్రమే మనోవాంఛా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.